Amalapuram parliament నియోజకవర్గం పేరు చెప్పగానే వెంటనే గుర్తు వచ్చే ఒక నాయకులు స్వర్గీయ జిఎంసి బాలయోగి. ఆయన అభివృద్ధి ప్రదాతగా చెరగని ముద్ర వేసుకున్నారు. ప్రస్తుత అంబేద్కర్ కోనసీమ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి స్వర్గీయ జిఎంసి బాలయోగి తనయుడైనటువంటి ganti harish madhur బాలయోగి ప్రస్తుతం పార్లమెంటు amalapuram పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ఆయన ఏ విధంగా ఈ ఎన్నికలను ఎదుర్కోబోతున్నారన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈ ఎన్నికలు చాలా కీలకంగా నిలుస్తున్నాయి. ఎందుకంటే అటు TDP, జనసేన, బీజేపీ మూడు కూటమిగా వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
మేమైతే ప్రజలకు ఒకటి తెలియజేసాం. గత రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరు చూస్తే అప్పుడు కూడా మూడు పార్టీలు కలిసే ముందుకు వచ్చాయి. ఆనాడు ముందు ఆనాడు కూడా ప్రజలు మమ్మల్ని ఆస్వాదించారు. అలాగే అధికారం వచ్చిన తర్వాత మేము చేసిన అభివృద్ధి ఈ రోజు వరకు కూడా కనిపిస్తుంది. అలాగే మేము ఆనాడు ఇచ్చిన సంక్షేమం కూడా ప్రజలందరూ గుర్తిస్తున్నారు. కానీ ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ వైసీపీ ప్రభుత్వం ఆనాడు చెప్పింది ఒకే మాట, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను అన్నీ చేసి పెడతా అన్న. అన్నిటి గురించి మాట్లాడారు. ఆయన ఉన్న పాదయాత్రలను చెప్పుకుంటూ అన్నీ వెళ్ళారు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆనాడు చెప్పాడు కదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్, పాతిక ఎంపీ లోక్సభ ఎంపీలు ఇవ్వండి, మెడ వంచి నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తాను అన్నారు కేంద్రం నుంచి. కానీ అధికారం వచ్చిన తర్వాత ఇరవై రెండు వచ్చాయి. మరి ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇరవై రెండు లోక్సభ ఎంపీలు ఎక్కడన్నా స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడారా? కనీసం పోరాడారా? అలాగే మీరు అంటున్న పోలవరం పూర్తి చేస్తా అన్నాడు ఆనాడు. మరి ఈ రోజు వరకు కూడా ఇద్దరు మినిస్ట్రీలు మినిస్ట్రీల్లోనే ఇద్దరు క్యాండిడేట్లు మారారు. కానీ ఎక్కడా కూడా పోలవరంని ఎంతవరకు పూర్తి చేశారు, ఎంత పర్సంటేజ్ పూర్తయింది? ఈ ఐదు సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఒక డేట్ అయితే ఇచ్చారు, ఈ రోజు ఈ నెల లోపల మేము ఖచ్చితంగా మేము పూర్తి చేస్తామని ఒక డేట్ అయితే మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఆ డేట్కి మాత్రం ఏమీ చూపించే పరిస్థితి అయితే లేదు. దీంతోపాటు వీళ్ళు అన్నారు అమరావతి పూర్తి చేస్తా అన్నారు. దాని తర్వాత అధి అధికారం వచ్చిన తర్వాత అమరావతి కాదు మూడు రాజధానులను ఏర్పాటు చేస్తా అన్నారు. మూడు రాజధాని మళ్ళీ ఆ ఆ నిర్ణయాన్ని మళ్ళీ వెనక్కి కూడా తీసుకోవడం జరిగింది. వెనక్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు దాకా అయితే మాత్రం రాజధాని లేని రాష్ట్రం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఒకటే ఉంది. అంటే ఇవన్నీ మాటలు కట్టుకథలు ఆయన మొన్న ఓట్లు వేయించుకోవడానికి మాట్లాడాడు. కానీ నిజంగా ప్రజల పక్షాన లేకపోతే ఇక్కడ స్థానిక అభివృద్ధి అయినా లేకపోతే సంక్షేమం అన్నా మీరు అంటారు సంక్షేమం ప్రభుత్వం అని ఈయన మాట్లాడతాడు, కానీ ఈరోజు మీరు చూస్తుంటే ఒక్క చేత్తోని ఆయన ఇస్తూ ఇంకో చేత్తో లాగేసుకుంటున్నాడు. సుమారు మీరు ఈరోజు చూడండి, ఈరోజు ఆయన అంటాడు అన్ని పథకాలు అన్ని పేర్లు తీసుకుని ఇంత ఇన్ని ఇంత అమౌంట్ నేను పంపించాను అంటారు. మరి నేను అడుగుతున్నానంటే నిత్యావసర వస్తువులు ఎందుకు అంత ధరలు పెంచారు? పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఎందుకు అంత పెంచారు? గ్యాసు ఆయిల్ ఇవన్నీ కూడా పె- పెట్టు ధరలు ఎందుకు అంత పెంచారు? ఈరోజు మరి అవన్నీ కట్టుకోవడానికి వాళ్ళకి ఎ- ఎక్కడి నుంచి ఏ పరిస్థితి ఉంటుంది వారు కట్టుకోవడానికి? చెత్త మీద పన్నేశారు. ఇలాగ అనేక అంశాల్లోని అతను ట్యాక్స్ పెట్టి ఒక చేత్తో ఇస్తూ ఇంకో చేత్తోని ఇక్కడ పది రూపాయలు ఇస్తూ వంద రూపాయలు లాగేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రజలు గుర్తించారు. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా, ఉమ్మడి అభ్యర్థులకి వెళ్ళినా కూడా మేము వెళ్ళి వాళ్ళని ఓటు అడిగే పరిస్థితిలోని వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇంత ఇబ్బంది పెట్టారు ఈ ప్రభుత్వం, ఎక్కడైనా ఎవరైనా మాట్లాడితే కూడా మా మీద కేసులు పెడతారన్నారు, అందుకే మేము బయట రాలే, కానీ మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తామని ప్రజలే తెలియజేసుకున్నారు.
బాలయోగి సంకల్పం, కోనసీమ సంక్షేమం, ఈ నినాదంతో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు. బాలయోగి కుమారునిగా మీకు ఎటువంటి ఆదరణ లభించే పరిస్థితి కనిపిస్తుంది?
అంటే నేను ఒకటే తెలియజేసుకున్నా, ఈ ఐదు సంవత్సరాలు నేను మొన్న రెండు వేల పంతొమ్మిదిలోని సుమారు లాస్ట్ మినిట్లో రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఆ రోజున ఓడిపోవడం కూడా జరిగింది. కానీ ఓడిపోవడంలో కూడా చాలా తక్కువ మార్జిన్, నేను సుమ కేవలం ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలతో నేను ఓడిపోవడం జరిగింది. ఆనాటి నుంచి కూడా నేను ఒక్కటే ఒక నినాదం, ఎందుకంటే అప్పుడు ఉన్న వైసీపీ సుమారు నూట యాభై ఒకటి సీట్లు వచ్చాయి, అయినా సరే నేను ఓడిపోవడం అయితే మాత్రం కేవలం ముప్పై ఏడు వేలతో ఓడిపోయాను. అంటే అప్పుడే ప్రజలు నా మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో బాలయోగి గారు అబ్బాయి అనే ఏకైక ఆలోచనతో. ఎందుకంటే వాళ్ళకి ఆనాడు బాలయోగి గారు నాన్నగారు సుమారు రెండు వేల పంతొమ్మిది అంటే ఇరవైకి రెండు డెకెట్స్ పూర్తవుతాయి, అయినా లేదు వాళ్ళ అబ్బాయి అప్పుడు వచ్చినప్పటికీ వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకున్నారు అనేది నాకు అప్పుడే అర్థమైంది. ఖచ్చితంగా నేను అప్పటి నుంచి ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండి స్థానికంగా ఉన్న సమస్యల గురించి నేను పోరాడా. రేపన్నాడు ఆయన అనుకున్న ఆశయాలు, ఆయన అనుకున్న ఆయన అనుకున్న నెరవేరిన ఆశయాలు, ఆయన అనుకున్న అప్పుడు రైల్వే లైన్ అయినా సరే, లేకపోతే ఇక్కడ స్థానికంగా జరగాల్సిన అభివృద్ధి అయినా సరే, లేకపోతే ప్రజల్ని పక్షాన పనిచేయడం అయినా సరే, ఇవన్నిటినీ నేను ఒక బాధ్యతగా తీసుకుని ఇవి ప్రజలకు తెలియజేసుకున్నాను. రేపన్నాడు అధికారంకి వచ్చిన తర్వాత వీటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా తెలియచేయడం జరిగింది.
కోనసీమ చిరకాల కోనసీమ ప్రజల చిరకాల వాంఛినటువంటి రైల్వే లైన్కి సంబంధించి ఇరవై ఐదు ఏళ్ల క్రితం స్వర్గీయ బాల బాలయోగి గారు శ్రీకారం చుట్టారు. మీరు గెలిస్తే కనుక కోనసీమ రైల్వే లైను ఎంత త్వరగా ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది? దానికోసం మీరు ఎలా ప్రణాళికతో ముందుకెళ్ళబోతున్నారు?
నేను ఒకటే చెప్తా, నేను ఓడిపోయాను రెండు వేల పంతొమ్మిదిలో, కానీ ఓడిపోయిన తర్వాత నుంచి ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను పార్లమెంట్ సెషన్స్లోని పార్లమెంట్ సెషన్స్లో కేంద్రంకి వెళ్ళి అక్కడ రైల్వే మినిస్టర్ని అశ్విని వైష్ణవ్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కలిసి ఆయనతో మాట్లాడడం, సరే ఈ రైల్వే లైన్ గురించి మీరు ఎట్టి పరిస్థితిలో మీరు మీరు వర్క్ చేయాలి, మీరు మాకు సహకరించాలి. రేపు ఆయన కూడా చాలాసార్లు అనేక సార్లు అన్నారు, హరీష్ మేము కేంద్రం నుంచి ఇవ్వాల్సిన వాటా మేము ఇస్తున్నాం, కానీ స్టేట్ మ్యాచింగ్ వా షేర్ అనేది వాళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళు ఇవ్వట్లేదు, ఇవన్నిటినీ మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి అని అని చెప్తే ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అనేక అంశాలు మేము స్టేట్కి కూడా మేము ఈ విషయము మేము తెలియచేయడం జరుగుతుంది. తెలియచేసినా కూడా దాని గురించి వాళ్ళు కూడా స్పందించలేదు. కానీ మేము కేంద్రంలో పోరాడాం, వాళ్ళ నుంచి నిధులు కేటాయించాం. అలాగే ప్రాజెక్ట్ని అలాగే ఏదో కొద్ది గొప్ప ఎంత అమౌంట్ వచ్చినా సరే దానివల్ల వాళ్ళు ప్రాజెక్ట్ని ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేస్తూ వెళ్ళారు. మేము రేపు అధికారంకి వచ్చిన తర్వాత మొన్న ఈ బహిరంగ సభల్లోని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా రేపన్నాడు ఖచ్చితంగా రైల్వే లైన్ పూర్తి చేసే బాధ్యత అధికారంకి వచ్చిన వెంటనే దాన్ని ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తాం.
కోనసీమ అనగానే ప్రధానంగా మరో కేరళ అంటారు. అంటే కోనసీమలో రైతులు, కొబ్బరి రైతులు ఎక్కువ ఎక్కువగా ఉన్న ప్రాంతం, కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్న ప్రాంతం. ఇక్కడ నాఫెడ్ కేంద్రాలు అంటే శాశ్వతమైన నాఫెడ్ కేంద్రం ఏర్పాటు గురించి ఎప్పటి నుంచో రైతుల నుంచి డిమాండ్ ఉంది. అది బాలయోగి గారి సమయంలో ఇక్కడ ఏర్పాటు జరిగింది, తర్వాత మళ్ళీ కనుమరుగైంది అని చాలామంది రైతులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మీరు ఆ నాఫెడ్ కేంద్రాల ఏర్పాటు గురించి ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళబోతున్నారు?
అంటే రైతులు ఆ విషయం గురించి ఎప్పటి నుంచో కోకోనట్ అనేది నిజంగా ఇక్కడ ఉన్న మెయిన్ క్రాప్, కానీ దానివల్ల నిజంగా ఈ నాఫెడ్ లేని పక్షాన ఈరోజు కర దాని నుంచి రావాల్సిన సరైన గిట్టుబాటు ధరలు లభించట్లేదు. ఈ విషయం మీద మేమేం చేస్తున్నామంటే రేపన్నాడు ఖచ్చితంగా ఇది శాశ్వతంగా ఇక్కడ నాఫెడ్ కేంద్రం ఉండేలాగా మేము ఒక ప్రయ మేము ఖచ్చితంగా దాని గురించి ప్రయత్నిస్తున్నాం అనేది మేము కూడా మాట్లాడినాం. దీని గురించి అంత లోతు సబ్జెక్ట్ అనేది ఎందుకు ఇక్కడ ఉండకపోతుంది అనే విషయం గురించి మేము కూడా కొంచెం ఆ విషయం గురించి మేము కొంచెం మాట్లాడాలి. కానీ అది చేసిన తర్వాత మేము ఖచ్చితంగా మేము ఒకటి అయితే మాత్రం మేము హామీ ఇస్తాం, అది ఏదో విధ అది వచ్చి ఇక్కడ శాశ్వతంగా ఉండేలాగా ఒక బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం.
కోనసీమకి ప్రధానంగా అభివృద్ధికి సంబంధించి మరొక విషయం ఏంటంటే ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ అనేది చాలా కీలకమైన విషయం. ఈ టూరిజం టూరిజానికి సంబంధించి ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి? అంటే ఎలా చేస్తే కోనసీమ డెవలప్ అవుతుంది?
అంటే మేమైతే మాత్రం ఒకటే తెలియజేసుకున్నాం, ఈరోజు ఇక్కడ పొటెన్షియాలిటీ ఫర్ టూరిజం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకటైతే మాత్రం వెరీ గుడ్, మూడు ప్రా మూడు సైడ్లేమో నదులు ఉన్నాయి, అనుసంధానం ఉన్నాయి. ఈరోజు మేము అక్కడ రివర్ టూరిజం అయినా సరే, బోట్లు అయినా సరే ఏర్పాటు చేయొచ్చు. అలాగే ఇక్కడ టెంపుల్స్ అనేవి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. ఆ టెంపుల్ టూరిజంని కూడా చాలా మనం ఏ టెంపుల్ టూరిజం ఎకో ఎకనామికల్ టెం టూరిజం అనేది మేము చాలా వరకు మనం వర్కౌట్ చేయొచ్చు. కానీ వీటి అన్నిటికీ ఒక ఆ ట్రాన్స్పోర్టేషన్ మార్గం ఉండాలి. మనకి ఇప్పుడు దాకా ఉందే ఉన్నది ఏంటంటే రోడ్ ట్రాన్స్పోర్టేషన్. దాంతోపాటు ఇప్పుడు ఈ రైల్వే లైన్ కూడా యాడ్ అవుతే రేపన్నాడు ఈ టూరిజంని ప్రమోట్ చేసే అవకాశాలు ఇంకా ఎక్కువ దొరుకుతాయి. ఆ విధంగా మేము వర్కౌట్ చేస్తాం.
మన ప్రాంతంలో అంటే చమురు సహజ వాయువులకు సంబంధించి ఎక్కువ ఉత్పత్తి అయితే సాగుతుంది. ఆ స్థాయిలో ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, ఇక్కడ సంబంధించి అభివృద్ధి కానీ ఆ మాత్రం అంటే అభివృద్ధి విషయంలో కూడా చాలా వెనకబడి ఉన్నామన్న ఆరోపణలు అయితే వస్తున్నాయి. గత ప్రభుత్వంలో కూడా చాలా వెనకబడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చమురు సంస్థల ద్వారా ఎటువంటి అభివృద్ధిని చేయదలుచుకున్నారు?
నేను ఒకటే అడుగుతాను, ఈ ఐదు సంవత్సరాల వాళ్ళ అభివృద్ధి ఏం చేస్తారు? ఫస్ట్ ఆయన అడగండి, ఫస్ట్ ఈ ఐదు సంవత్సరాలు అసలు ఏం అభివృద్ధి ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకుంది ఫస్ట్ అడిగాను.
అంటే వాళ్ళు చేయలేనందుకే మిమ్మల్ని
మేము మేము ఒకటే చెప్తున్నాం, మేము దాని గురించి మాట్లాడలే. మేము ఎప్పుడు మేము చేయబోతున్న అభివృద్ధి గురించే మేము చెప్తున్నాం. మేము రైల్వే లైన్ అన్నా, మేము ఇక్కడ ఉన్న స్థానిక యువతకి ఉపాధి కల్పించాలన్నా, ఈ వీటి గురించి నేను మాట్లాడుతున్నా. నేను ఎప్పుడైనా సరే ఇక్కడ ఉన్న అభివృద్ధి గురించి, లేకపోతే వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేని హామీల గురించి నేను మాట్లాడతాను. నేను అంతే దాని మీద ఉన్నా. నేనైతే మాత్రం ఖచ్చితంగా యువతకైనా, రైతులకైనా, రేపన్నా మహిళలకైనా మేము ఇచ్చిన ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం మేము ఖచ్చితంగా అన్నిటినీ కూడా మేము అమలు చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.
బాలయోగి గారి పేరు మీద ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించి పేరు మార్చారు. అలాగే గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యల మీద చాలా మీరు ఫైట్ చేశారు. మీరు ఎటువంటి అంటే తర్వాత మీరు గెలిస్తే కనుక బాలయోగి గారి పేరు మళ్ళీ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా? దాని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నాం?
లేదు లేదు, సింపుల్గా చెప్తా. నాన్నగారు కూడా ఎప్పుడైనా సరే అంబేద్కర్ గారి పేరు పెట్టినప్పుడు ఆయన ఎప్పుడు ఎలాంటి చర్యలు తీసుకు వీళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వానికి ఎప్పుడు ఇదే పేర్లు మార్చడం, రంగులు వేయడం, లేకపోతే శిలా పథకాలు తీసి ఉన్న శిలా పథకాలు తీసి మళ్ళీ కొత్త శిలా పథకాలు వేయడం, ఇలాంటివి. లేకపోతే ఉన్న అందరూ ఎప్పటి నుంచో ఈ జిల్లాలోని వాళ్ళు ఎప్పటి నుంచో అడిగారు, కోనసీమ ఇది ఒక జిల్లా అవుతే అంబేద్కర్ గారి పేరు ఉండాలని ఎప్పటి నుంచో అడిగారు. మరి ఎందుకు వీళ్ళు కోనసీమ జిల్లా అని పెట్టారు? ముందు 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 కోనసీమ జిల్లా అని పెట్టి, దాని తర్వాత ఇప్పుడేమో మళ్ళీ మార్చి, ఇప్పుడేమో మళ్ళీ అంబేద్కర్ గారి పేరు మార్చి ఇప్పుడు ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టారు. మేము ఎప్పుడు కూడా అలాంటి విషయాల్లోని మేము ఎప్పుడు జోక్యం చేసుకోం. మాకు అన్నీ కావాల్సింది, మాకు అక్కడ ఉన్నది ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని మెరుగు దాన్ని చర్య దాని చర్యలు తీసుకుని ఖచ్చితంగా వాళ్ళు అక్కడ ఉన్నంత వరకు వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉండేలాగా బాధ్యత, దాని మీద మేము పనిచేస్తాం.
ఇది పరిస్థితి. కోనసీమ అభివృద్ధికి సంబంధించి పక్కా ప్రణాళికతో ముందుకెళ్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ganti harish madhur బాలయోగి చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.